మన జిల్లాలోనే MatsyaKarulaSevalo కార్యక్రమాన్ని మనం ఇప్పుడు ప్రారంభించుకుంటున్నాం. రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు చెక్కుని మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడే లాంచ్ చేసి ఈ పథకాన్ని ప్రారంభిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించమని.
ఇప్పుడు మడ్డు పోలీసుకి చెక్ ఇవ్వాల్సి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్. సూరాడ అప్పన్న, సూరాడ అప్పన్న, సూరాడ అమ్మ అప్పన్న రామ. అలుపల్లి తవితాయ, తవిత.
MatsyakarulaSevalo.